అలాగునని నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయొచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. విన్నారు కదూ? నీ నోటును గూర్చి ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నీ నోరు బాగుంటే నీ కుటుంబం బాగుంటుంది. నీ నోరు బాగుంటే నీ ఊరు బాగుంటుంది. నీ నోరు బాగుంటే నీకు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక క్షేమాలు కలుగుతాయి. ఈ విషయాన్ని గమనించాలి. కొంతమంది ఇదే నోటిని ఆశీర్వచనానికి వాడతారు, ఇదే నోటిని శాపవచనానికి వాడతారు. అందుకనే యాకోబు గారు ఈ రీతిగా చెప్పారు అండి. అదే యాకోబు గారు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం, ఒక్క నోటి నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. ఈ యొక్క సాతానుడు లేక ఈ క్రూర మృగము క్రీస్తు విరోధికి ఉన్న ఈ నోరు ద్వారా డంబపు మాటలను, దేవదూషణలను పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, ఇక్కడ ఒక సంతోషకరమైన మాట ఏమిటి అనగా, ఈ రీతిగా వీడు చేసేది, ఈ క్రీస్తు విరోధి చేసేది కేవలము నలభై రెండు నెలలు తన కార్యము జరుపని అధికారము దానికి ఏర్పాటాయను అనగా మూడున్నర సంవత్సరాలు, చాలా బహు తక్కువ కాలం. ఈ తక్కువ కాలమే, ఈ తక్కువ కాలంలో ఉన్నంతసేపు వాడు ఇష్టానుసారంగా విజృంభించి కుటుంబాలను, సంఘాలను పాడు చేస్తున్న విషయాన్ని మనం చూస్తాం. ఇది శ్రమల కాలంలో జరుగుతున్నప్పుడు కూడా, ఈ కాలంలో కూడా ఈ క్రీస్తు విరోధి ఇటువంటి కార్యాలు చేస్తున్నాడు అని గ్రహించాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఉన్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ జీవితాలను సరైన సమయం కొరకు వేచి చూస్తున్నావేమో. కానీ దేవుడు అంటున్న మాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీ జీవితాల్లో సరైన సమయం కొరకు నువ్వు వేచి చూసి మనుషులపై ఆధారపడుతున్నావు. ఆ సరైన సమయంలోనే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ జీవితాన్ని మార్చుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తున్నారు. పరిశుద్ధాత్ముడి స్వరాన్ని నువ్వు వినలేకపోతున్నావేమో. సాతానుడు నీకు కలిగించే స్వరం తర్వాత చెయ్యి, ఆలస్యము చెయ్యి అనే విధంగా అనుకుంటున్నాము. కానీ మీరు గమనించాలి, తరువాత అనే మాట వేడి వాటిని చల్లగా చేసేస్తుంది. తర్వాత అనే మాట ఉదయకాలాన్ని రాత్రిగా చేసే పరిస్థితులు ఉంటాయి. తర్వాత అనే మాట దేవుడి నుంచి దూరం చేస్తాయేమో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు నేను చెప్పే మాట, ఆయన సరైన సమయంలో నీకు సహాయం చేసే దేవుడు. ఈ వీడియోలో ఉన్నట్టు జీబ్రా సింహం చేతుల్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఎవరు కనపడలేదు. కానీ సరైన సమయంలో ఇంకొక జీబ్రా తల్లి, తోబుట్టులు, రక్త సంబంధికులు ఎవరైనా దానికంటే ప్రాముఖ్యంగా సరైన సమయంలో దేవుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నారు. ఆ దేవుడు నీ తోడున్నారు. ఆ దేవుడు నీ కొరకు నా కొరకు ఆ ప్రాణాన్ని త్యాగం చేశారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా? ఆ ఆత్మీయత మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? లేకపోతే ఆయన మంచితనాన్ని మనం దూరం చేసుకుంటాం. నీవు నేను గ్రహించవలసింది, దేవుడు చేసిన నిబంధన ఏ మానవుడు కూడా వాటిని తీయలేడు. ఏ మానవుడు కూడా దాన్ని తీయలేడు. ఏ లోకంలో ఉన్న ఏ లీగల్ కాంట్రాక్ట్స్ కానీ, లోకంలో ఉన్న ఏ ప్రామిసెస్ కానీ, అగ్రిమెంట్స్ కానీ పనికిరావు. ఆయన అంతగా ప్రేమించి మనతో చేసిన నిబంధన, ఆయనకున్న మిషన్, ఆయన ఏర్పాటు చేయబడింది బంధకాలలో నేను నిన్ను విడిపించడానికి. మన జీవితాల్లో దేవుడు ప్రేమని కుమ్మరించే దేవుడుగా ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు నీ జీవితాల్లో ఉన్న మర్చిపోయినా విడిపోయినా నిన్ను గుర్తుపెట్టుకొని నిన్ను విడవకుండా ఎడబాయకుండా నీ తోడుండే దేవుడు. ఆ దేవుడు నీ తోడై ఉండునుగాక. నీ జీవితాలు ఆయన స్వరమిని సరైన సమయంలో నీ జీవితాన్ని మార్చుకొనుగాక. సాతానుడు దూతల్నే దేవుడు సన్నిధి నుంచి దూరం చేయగలిగాడు. ఆ వాడి స్వరాన్ని గ్రహించి తరువాత రేపు ఈ పనయ్యాక అది జరగాక ఇది జరగాక అనే ఆలస్యము చేయకుండా ఏ రీతిలో దేవుడు సరైన సమయంలో నిన్ను ప్రేమించి నిన్ను రక్షించి నీ చీకటి నీ బంధకాల నుంచి విడిపించారో ఆ దేవుడి దగ్గరికి రా. నీ జీవితంలో ఈరోజు ఆ దేవుడు సరైన సమయంలో నీ బంధకాల నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. నీ చీకటి జీవితాల్లో వెలుగును దేవుడు దయచేసి ఆయన మహిమార్థంగా దేవుడు నిన్ను తీర్చిదిద్దునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.